1వ దినవృత్తాంతముల గ్రంథము 2వ అధ్యాయము. ఇశ్రాయేలు కుమారులు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, ఆషేరు. యూదా కుమారులు ఏరు, ఓనాను, షేలా. ఈ ముగ్గురు కనానీయురాలైన షూయా కుమార్తె యందు అతనికి పుట్టిరి. యూదాకు జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడైనందున ఆయన వానిని చంపెను. మరియు అతని కోడలైన తామారు అతనికి పేరెసును జెరాహును కనెను. యూదా కుమారులందరును ఐదుగురు. పేరెసు కుమారులు హెస్రోను, హమూలు. జెరాహు కుమారులు ఐదుగురు: జిమ్రీ, ఏతాను, హేమాను, కల్కోలు, దారా. కర్మీ కుమారులలో ఒకనికి ఆకాను అని పేరు. ఇతడు శాపగ్రస్తమైన దానిలో కొంత అపహరించి ఇశ్రాయేలీయులను శ్రమపెట్టెను. ఏతాను కుమారులలో అజర్యా అను ఒకడుండెను. హెస్రోనునకు యెరహ్మెయేలు, రాము కెలూబై, రాము అమ్మీనాదాబును కనెను. అమ్మీనాదాబు యూదావారికి పెద్దయైన నయస్సోనును కనెను. నయస్సోను సల్మానును కనెను. సల్మా బోయాజును కనెను. బోయాజు ఓబేదును కనెను. ఓబేదు యెష్షయిని కనెను. యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఎలీయాబును, రెండోవాడైన అబీనాదాబును, మూడోవాడైన షమ్మాను, నాలుగోవాడైన నెతానేలును, ఐదవ వాడైన రద్దయిని, ఆరో వాడైన ఓజేమును, ఏడవ వాడైన దావీదును కనెను. సెరూయా, అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రులు. సెరూయా కుమారులు ముగ్గురు: అబీషై, యోవాబు, అశాహేలు. అబీగయీలు అమాశాను కనెను. ఇష్మాయేలీయుడైన ఏతెరు అమాశాకు తండ్రి. హెస్రోను కుమారుడైన కాలేబు అజూబా అను తన భార్యయందును యెరీయోతునందున పిల్లలను కనెను. అజూబా కుమారులు ఎవరనగా ఏషెరు, షోబాబు, అర్దోను. అజూబా చనిపోయిన తర్వాత కాలేబు ఎఫ్రాతాను వివాహము చేసుకొనగా అది అతనికి హూరును కనెను. హూరు ఊరిని కనెను. ఊరి బెసలేలును కనెను. తరువాత హెస్రోను గిలాదు తండ్రి అయిన మాకీరు కుమార్తెను కూడెను. తాను 60 సంవత్సరముల వయసు గలవాడైనప్పుడు దానిని వివాహం చేసుకొనగా అది అతనికి షెగూబును కనెను. షెగూబు యాయీరును కనెను. ఇతనికి గిలాదు దేశమందు 23 పట్టణములుండెను. మరియు గెషూరు వారును సిరియనులను యాయీరును పట్టణములను, కెనాతును దాని ఉపపట్టణములను 60 పట్టణములను వారి యొద్ద నుండి తీసుకునిరి. వీరందరును గిలాదు తండ్రి అయిన మాకీరునకు కుమారులు. కాలేబుదైన ఎఫ్రాతాలో హెస్రోను చనిపోయిన తరువాత హెస్రోను భార్య అయిన అబీయా అతనికి తెకోవాకు తండ్రి అయిన అషూరును కనెను. హెస్రోను జ్యేష్ఠ కుమారుడైన యెరహ్మెయేలు కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు రాము, బూనా, ఓరెను, ఓజేము, అహీయా. అటారా అను ఇంకొక భార్య యెరహ్మెయేలునకు ఉండెను. ఇది ఓనామునకు తల్లి. యెరహ్మెయేలునకు జ్యేష్ఠ కుమారుడగు రాము కుమారులు మయజు, యామీను, ఎకెరు.
ఓనాము కుమారులు షమ్మయి, యాదా. షమ్మయి కుమారులు నాదాబు, అబీషూరు. అబీషూరు భార్య పేరు అబీహాయిలు. అది అతనికి అహ్బానును మోలేదును కనెను. నాదాబు కుమారులు సేలేదు, అప్పాయిము. సేలేదు సంతానము లేకుండా చనిపోయెను. అప్పాయిము కుమారులలో ఇషి అను ఒకడుండెను. ఇషి కుమారులలో షేషాను అను ఒకడుండెను. షేషాను కుమారులలో అహ్లయి అను ఒకడుండెను. షమ్మయి సహోదరుడైన యాదా కుమారులు యాతేరు, యోనాతాను. యాతేరు సంతానము లేకుండా చనిపోయెను. యోనాతాను కుమారులు ఫేలేతు, జాజా. వీరు యెరహ్మెయేలునకు పుట్టినవారు. షేషానునకు కుమార్తెలే గాని కుమారులు లేకపోయిరి. ఈ షేషానునకు యర్హా అను ఒక దాసుడుండెను. వాడు ఐగుప్తీయుడు. షేషాను తన కుమార్తెను తన దాసుడైన యర్హాకు ఇయ్యగా అది అతనికి అత్తయిని కనెను. అత్తయి నాతానును కనెను. నాతాను జాబాదును కనెను. జాబాదు ఎప్లాలును కనెను. ఎప్లాలు ఓబేదును కనెను. ఓబేదు యాహును కనెను. యాహు అజర్యాను కనెను. అజర్యా హెలెసును కనెను. హెలెసు ఏలాషును కనెను. ఏలాషా షిష్మాయిని కనెను. షిష్మాయి షల్లూమును కనెను. షల్లూము యెకమ్యాను కనెను. యెకమ్యా ఎలీషామాను కనెను. యెరహ్మెయేలు సహోదరుడైన కాలేబు కుమారులెవరనగా జీపు తండ్రి అయిన మేషా, ఇతడు అతనికి జ్యేష్ఠుడు. అబీ హెబ్రోను మేషాకు కుమారుడు. హెబ్రోను కుమారులు కోరహు, తప్పూయ, రేకెము, షేమ. షేమ యెర్కయాము తండ్రి అయిన రహమును కనెను. రేకెము షమ్మాయిని కనెను. షమ్మాయి కుమారుడు మాయోను. ఈ మాయోను బెత్సూరునకు తండ్రి. కాలేబు ఉపపత్ని అయిన ఎయిఫా హారానును, మోజాను, గాజేజును కనెను. హారాను గాజేజును కనెను. మహద్దయి కుమారులు రేగేము, యోతాము, గేషాను, పెలెటు, ఎయిఫా, షయపు. కాలేబు ఉపపత్ని అయిన మయకా షేబెరును, తిర్హానాను కనెను. మరియు అది మద్మనాకు తండ్రి అయిన షయపును, మక్బేనాకును గిబ్యాకు తండ్రి అయిన షేవానును కనెను. కాలేబు కుమార్తెకు అక్సా అని పేరు. ఎఫ్రాతాకు జ్యేష్ఠుడుగా పుట్టిన హూరు కుమారుడైన కాలేబు కుమారులు ఎవరనగా కిర్యత్యారీము తండ్రి అయిన శోబాలును, బెత్లెహేము తండ్రి అయిన షల్మాయును, బేత్గెదెరు తండ్రి అయిన హెరెపును. కిర్యత్యారీము తండ్రి అయిన శోబాలు కుమారులెవరనగా హోరోయే, హజీహమీను, హోతు. కిర్యత్యారీము కుమారులెవరనగా ఇత్రీయులును, పూతీయులును, షమ్మాతీయులును, మిశ్రాయీయులును. వీరి వలన సొరాతీయులును ఎష్తాయోలీయులును కలిగిరి. షల్మా కుమారులెవరనగా బేత్లెహేమును, నెటోపాతీయులును, యోవాబు ఇంటి సంబంధమైన అతారోతీయులును, మానహతీయులును, ఒక భాగముగానున్న జారీయులను, యబ్బేజులో కాపురమున్న లేఖికుల వంశములైన తీరాతీయులను, షిమ్యాతీయులను, షుకోతీయులను. వీరు రేకాబు ఇంటి వారికి తండ్రి అయిన హమాతు వలన పుట్టిన కేనీయుల సంబంధులు. ఆమేన్.